పూర్వార్ధం అంటే మే 1 వరకు గురుబలం సహకరిస్తుంది 25%. అలాగే ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 2, అవమానం 2. అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. ఈ మే వరకు ఉన్నటువంటి గురుబలాన్ని ప్రధానంగా చేసుకొని మన సంకల్పము, మన బుద్ధి, మన ఏకాగ్రత, చిత్తశుద్ధి ధార్మిక మార్గంలో నడిచినట్లయితే శుభాలు జరుగుతాయి. గురుబలం అదృష్టాన్ని పూర్వార్ధంలో అంటే సంవత్సరారంభంలోనే ప్రసాదిస్తున్న కారణం చేత ప్రతి పని యందు కూడా నష్టం రాకుండా, ఇబ్బంది కలగకుండా, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అపకీర్తికి మనస్తాపానికి గురి కాకుండా కష్టాలని జాగ్రత్తగా ఆలోచించి కుటుంబ సభ్యులతో కలిసి సంయమనాన్ని పాటిస్తూ అసలే క్రోధించకుండా, కోపోద్రిక్తులు కాకుండా శాంతంగా సౌమ్యంగా సంభాషిస్తూ మిత్రుల సూచనలు తీసుకుంటూ మన పని, మన పబ్బం మనం గడుపుకోవాలి. అప్పుడే మనం సింహరాశిలో ఏర్పడుతున్న 25% యొక్క గ్రహబలాన్ని అనుకూలంగా మార్చుకోగలము. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా విద్యను అభ్యసించాలి. ఏకాగ్రతతో చిత్తశుద్ధితో కనుక విద్యను అభ్యసించడం ప్రారంభం చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఎందుకంటే సింహరాశికి భాగ్యస్థ బృహస్పతి యోగం అనుకూలంగా ఉంది కాబట్టి మే వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి కనుక సంకల్పం చేయండి. ఈ ప్రారంభంలో క్రోధిలో నేను చక్కగా కంకణబద్ధుణ్ణై చదువుకుంటాను అని అనుకోండి. ఆ విద్యాదేవత అయినటువంటి బృహస్పతి సరస్వతీ కటాక్షాన్ని ప్రసాదిస్తారు. అలాగే ఉద్యోగంలో మే వరకు శుభ ఫలితాలున్నాయి. ఈ సంవత్సరం ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చేయటం ద్వారా విజయం వస్తుందో నిర్ణయం తీసుకొని ఆ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా కనుక ఉద్యోగంలో వెళితే మనకి అవరోధాలు తొలగుతాయి. వ్యాపారంలో కూడా అదేవిధంగా ఇతరుల మీద ఆధారపడకుండా జాగ్రత్తగా, అలాగే వ్యవసాయంలో కూడా మనం కాలాన్ని అనుసరిస్తూ, ప్రకృతిని అనుసరిస్తూ పరిస్థితులకు తగ్గట్టుగా ముందుకు పోవాలి. అలాగే వ్యవసాయం, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవసాయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తదనంతరం ధనయోగం విషయంలో డబ్బును పొదుపు చేసుకోవాలి, పెట్టుబడులని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఉన్నవి తీసి తినటం తప్ప కొత్తగా డబ్బులు రావు. బంధువుల వల్ల, మొహమాటం వల్ల, బంధువుల తాకిడి వల్ల జేబులో ఉన్న రూపాయి కూడా బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక నిత్యం శ్రీసూక్త పారాయణం చేయండి. అలాగే నక్రోధో నచమాత్సర్యం, ఎవరి యందు కూడా ద్వేషభావం లేకుండా సున్నితంగా నవ్వుతూ, అంటే మనకి సంతోషమే సగం బలం అన్న విధంగా వెళ్ళినట్టయితే ఆర్థిక చిక్కులలోంచి కూడా బయటపడతారు. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇక వివాహ విషయాన్ని పరిశీలన చేస్తే వివాహ విషయాల్లో మే వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం మా పిల్లలకి మంచి పెళ్ళిళ్ళు కావాలి లేదా మాకు మంచి వివాహం కావాలని ఆ యువతి యువకులు అనుకున్నా లేదా వాళ్ళ తల్లిదండ్రులు మా పిల్లలకి వివాహం కావాలనుకొని సత్సంకల్పం చేసినా క్రోధనామ సంవత్సరంలో మంచి వివాహం జరగటానికి గురుబలం కోసమై శనగలు దానం చేయండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకుంటే వివాహ యోగ్యత లభిస్తుంది. సమిష్టి కృషి వల్ల చేయండి. ఇంట్లో గృహఛిద్రములు, ఇంట్లో వారితో తగాదాలు, విభేదాలు రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఈ క్రోధులో క్రోధాన్ని వీడి మంచిని, స్త్రీని, బుద్ధిని పొందే విధంగా ప్రయత్నం చేయండి. ప్రధానంగా ఈశ్వరారాధన చేస్తే ఈ యొక్క సింహరాశి వారికి గురుబలము సదా సంపూర్ణంగా రక్షించుగాక, రక్షిస్తు.